ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా, నీకు వందనాలు నాయన. ఏ పాటి వారం నాయన, ఏ యోగ్యత లేని వారం నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ప్రవ్వా సజీవులుగా ఉంచి నాయన వేకువజామున లేచి నన్ను స్తుతించి ఘనపరచుట మాకు నేర్పించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాము నా తండ్రి. మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నాయన పరిశుద్ధాత్మ దేవ, మాతో కటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన అంగీకరించండి ప్రభా. ప్రతి బిడ్డ మనవులను అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తి చేత నా తండ్రి మేము ఎలా అయితే నడిపించబడాలో ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన విశ్వాసంలో నా తండ్రి మేము బలపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. విశ్వాసం నా తండ్రి, ప్రార్థనల విశ్వాసం ఏ రీతిగా ఉండాలో ప్రభా నా తండ్రి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం ద్వారా నా తండ్రి కొంతమంది నా తండ్రి ప్రవక్తల తండ్రి నేను మాకు నేను నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడు ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడు నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన విశ్వాసం పట్టుదల కలిగి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. వేకుజామున లేచి నా తండ్రి నీ సన్నిధిలో పట్టుదల కలిగి విసుగక నిత్యము నీ సన్నిధిలో ప్రార్థన యాచనలు నా తండ్రి ధూపం వలె చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో నా తండ్రి నాయన మేము నాయన కోరుకోదగినది ప్రభా నీ ప్రేమను ప్రభా, నీ జాలిని, దయాని, కిరీటం ప్రభా నా తండ్రి మేము పొందుకునే కృపను అనుగ్రహించగలిగిన దేవుడవు, నీకు వందనాలు, స్తోత్రం నాయన. సహోదరులారా, జీవము గల దేవుని బట్టి ప్రభా విడిచిపెట్టిన విశ్వాసం వలె ప్రభా దుష్టత్వం మా హృదయంలోకి రాకుండా చూసుకోమని కోరుచున్నావు నా తండ్రి. నా తండ్రి విశ్వాసం లేని దుష్ట హృదయము గలవారా అని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి నాయన, జీవము కలిగిన నీ మాటలు కాకుండా ప్రభా విడిచిపెట్టేసి ప్రభా విశ్వాసం లేని దుష్ట హృదయాన్ని మేము ఆహ్వానిస్తున్నామేమో ప్రభా. అలాంటి వారి వలె లేకుండానట్లు విశ్వాసాన్ని ప్రభా బలపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడాగా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి ప్రభా నాయన మరలా రాత్రికాల ప్రార్థన వరకు నాయన ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారు, వారి అవసరతల్లో నాయన ప్రతి దాంట్లో ప్రభా నువ్వు కార్యం జరుగుతుందని ప్రభా, ఉన్నది ప్రభా లేనట్లుగా అనుకున్నది విశ్వాసం అంటున్నావు ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నాయన నా బిడ్డలకు ఉద్యోగం అవసరమైనదో, నా బిడ్డలకు ఆరోగ్యం అవసరమైనదో, నా వ్యవసాయం పంట లాభకరంగా ఉండాలని ఆశపడుచున్నారు, అది జరగలేదు కానీ నా తండ్రి ఇస్తాడనే విశ్వాసం చేత ప్రతి బిడ్డలు ఉండే కృపను అనుగ్రహించండి. నీ చిత్తం ఏంటో కూడా గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. విశ్వాసకులు కర్త అయిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. సంఘముగా కూడి విశ్వాసులుగా కూడి నీ యొక్క నా తండ్రి విశ్వాసాన్ని మేము బలపరుచుకునే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎంతో మంది బిడ్డలు మేము ఎంతో ప్రార్థన చేస్తున్నాం కానీ మా ప్రార్థనకు జవాబు రావట్లేదని నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోచున్నారేమో ప్రభా. అలాంటి హృదయం లేకుండానట్లు ప్రభా నాయన వారి విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. హేబెలు నాయన ఎంతో విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రభా బలి అర్పించాడయ్యా, శ్రేష్టమైన బలి అర్పించాడు నా తండ్రి నాయన. నా తండ్రి హేబేలు వంటి నాయన అర్పణ మాలో దయచేయండి ప్రభా. విశ్వాసాన్ని బలపరచండి నాయన. తన అన్నయ్యన ప్రభా నా తండ్రి కయ్యూను ఎన్నిసార్లు నాయన బలి అర్పించటం మొదలుపెట్టాడు కానీ ప్రభా తనలో అసూయ చేత నా తండ్రి నాయన హేబేలు యొక్క నా తండ్రి అర్పణను అంగీకరించి ఉన్నామని ప్రభా అసూయ చేత ప్రభా తను నాయన తన యొక్క తమ్ముడిని చంపివేసి ఉన్నాడు ప్రభా. నాయన దేశ దిమ్మరిగా ఈ ప్రభా నాయన ప్రభ తిరుగుచున్నాడని నాయన నీతో త్రోసివేయబడిన బిడ్డగా నాయన మొదటిగా హత్య చేయబడిన బిడ్డగా నా తండ్రి నాయన నీతో నన్ను శపించబడిన బిడ్డగా ఉన్నాడు ప్రభా. నాయన హేబేలు అర్పణ నీకు ఇష్టమైనది ప్రభా. అలాంటి అర్పించే కృపను అర్పించండి. విశ్వాసంతో అర్పించినప్పుడు మా అర్పణని రాజ్యాలు చేరతాయని నాయన హేబెలు ద్వారా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభా. నాయన అహరోను నా తండ్రి ఎంతగానో ప్రభా విశ్వసించాడయ్యా, నీతో పాటు నడిచే హృదయాన్ని ఇచ్చావయ్యా, నీకు వందనాలు నా తండ్రి. ఏ సమయంలోనైనా ఏ విధిలోనైనా ప్రభా నా తండ్రి నీతో నాయన ఆ కాలంలోనే ప్రభా జీవగ్రంథము లేని సమయంలోనే ప్రభా హను నా తండ్రి నాయన నా తండ్రి ప్రభా హనోకు ప్రభా నీతో నడిచాడు ప్రభా నాయన. తండ్రి నా తండ్రి నాయన ఈ లోకంలో మరణము లేకుండా ప్రభా నా తండ్రి శరీరంతో సహా నీ రాజ్యానికి నడిపించుకొని తీసుకువెళ్ళిన దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి హానోకు వంటి విశ్వాసాన్ని మాకు బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతో ప్రతిరోజు నడుస్తున్నాము కానీ ప్రభా విశ్వాసంలో కోల్పోచున్నాం. నీ వాక్యాన్ని వింటున్నాం కానీ మా హృదయంలో ఉంచుకోలేకపోతున్నాం. దుష్ట హృదయము మమ్మల్ని ఆవరిస్తుందేమో ప్రభా. ఎంతో మంది బిడ్డలు ప్రభా అలాంటి దుష్ట హృదయాలు ఆ తండ్రి వారిని జీవం మాటలు మరిచిపెట్టి ప్రభా దుష్ట హృదయము కలిగి ప్రభా విశ్వాసాన్ని కోల్పోచున్న వారు ఉన్నారు. అది నా తండ్రి వారు నా తండ్రి అపవాది వారి హృదయాల్లో దుష్టత్వం చేత నింపబడుచుంది నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా వారి హృదయంలోకి దుష్టత్వాన్ని తీసుకువెళ్ళుచున్న అపవాదిని తరిమివేసే కృపను నాయన అనుగ్రహించండి ప్రభా. నీ జీవము కలిగిన వాక్కులను వారు విశ్వసించి ప్రభా విశ్వాసాన్ని బలపరుచుకునే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నోవాహు నా తండ్రి దేవుడు పనికి నా తండ్రి సహకారిగా నిలబడ్డాడు నా తండ్రి, నీకు వందనాలయ నాయన. నోవాహు నీతిమంతుడిగా ఎంతబడ్డాడు ప్రభా. తన కుటుంబాన్ని ఎంతటిని నాయన మార్గాలు తెరిచావు నా తండ్రి. నీ కొరకు పనిచేశాడయ్యా నోవాహు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నువ్వు చెప్పిన మాటను మీరక ప్రభా నీ కోసం నాయన తన సమయాన్ని వెచ్చించాడయ్యా నా తండ్రి, తన కష్టాన్ని వెచ్చించాడయ్యా, తన కుటుంబం మొత్తాన్ని ప్రభా ఆ పనిలో నియమించుకున్నాడు నా తండ్రి. నాయన ఎంతో మంది హేళన చేసుంటారు, ఏమి వర్షం వస్తుందని ఓడ పెట్టమని ఓడ తయారు చేస్తున్నామని ఎంతో మంది దూషణ మాటలు మాట్లాడి ఉంటారు నాయన. ఎన్నో నిందలు అవమానాలు ఎదుర్కొని ఉంటాడు. కానీ నీ పని చేయటంలో ప్రభా బిడ్డ నా తండ్రి ఏ మాత్రమును నా తండ్రి వెనుకంజ వేయలేదు. నీ మాట చేత విశ్వాసం ఉంచి ప్రభా బిడ్డ నీ పని చేసి ఉన్నందుకు ప్రభా నోవాహు కుటుంబం అంతయు రక్షించబడింది ప్రభా. నోవాహు కుటుంబంగా మమ్మలను ప్రభా ఈ లోకంలో సిద్ధపరిచవయ్యా. 40 దినాలు పగలు రాత్రి వర్షము కురిచి నా తండ్రి నాయనా నా తండ్రి ప్రతి జీవి నశించిపోయినది. కానీ ప్రభా నా తండ్రి నువ్వు చెప్పిన మాట చొప్పున ప్రతి జీవిని ఓడలోకి నువ్వు ఎక్కించి ఉన్నావు. మొక్కలు సహితం అన్నీ నా తండ్రి నాయనా ఈ యొక్క నా తండ్రి లోకంలో నశించిపోయినది. కానీ ప్రభా నోవాహు నీతిమంతుడిగా ఎంచబడి ప్రభా నీ మాటను నెరవేర్చాడయ్యా నా తండ్రి, నీ కొరకు పని చేశాడు. మేము ఏ రీతిగా ఉంటున్నాము నాయన, నాయన నీ కొరకు పని చేసేవారిగా మేము ఉంటున్నామో లేదో నా తండ్రి. ఒక పని చేసే ఉన్నామంటే ఎవరు మమ్మల్ని చూస్తారు, ఎవరు మమ్మల్ని మెచ్చుతారు అనే ఆలోచన కలిగి జీవిస్తున్నారు నా తండ్రి. మా పనులు నా తండ్రి ఈ లోక సంబంధమైన వారు నాయన పొగడ్తలు మాకు అవసరం లేదు. కానీ నీ సన్నిధిలో నా తండ్రి మేము నాయన నా తండ్రి విడువలే పాత్రలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీ పరిచర్య చేయ విషయంలో పాటలు పాడుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు ప్రభా, వాక్యము చదువుట ఎందు, నీ మందిరములో ఉండే పరిచర్య చేయుట ఎందు ప్రభా మేము నీ పనిని నా తండ్రి చేసేవారిగా సిద్ధపరచండి. నీ దైవజనులకు సహకారులుగా ఉండే కృపను అనుగ్రహించండి. విశ్వాసంతో నువ్వు చెప్పు మాటలను ప్రభా విని మా హృదయాల్లో పెట్టుకుని ప్రభా వాక్యానుసారమైన జీవితంలో మేము నడిచే కృపను అనుగ్రహించండి. నోవాహు వంటి నా తండ్రి నాయన మనసు మాకు దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా హృదయాల్లో నీ వాక్యం ఉంచుకునే కృపనివ్వండి. నీ మాట చొప్పున నీ గురించి పని చేయగల మనుషులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా మాతో మాట్లాడండి ప్రభా. మా విశ్వాసము సన్నగిల్లిపోచున్నదేమో ఈ లోకంలో ప్రభా. మా విశ్వాసాన్ని బలపరచగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నిందలు అవమానాల చేత నా తండ్రి నాయన నాయన నిన్ను ఎరిగిన బిడ్డలు ప్రభా, ఎరగని బిడ్డలు ప్రభా, మీ దేవుడు ఏం చేశాడని అన్నప్పుడు ప్రభా నా తండ్రి నా పక్షాన ఉండగా ఈ లోకంలో మేము సమస్తమును జయించగలమనే నాయన ధీటి గల మాటలు వారికి నాయన మీరే సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాకైతే ఒక నిరీక్షణ ఇచ్చావయ్యా నిత్యరాజ్యానికి వారసులుగా చేయటానికి నాయన. నాయన చిన్న నొప్పి అయితే నాయన అడివంతటిని నాయన కాల్చివేస్తుంది ప్రభా. అలాగే నీ వాక్యము చేత నా తండ్రి అనేక మంది నా తండ్రి మేము నాయన కట్టబడే నా తండ్రి అగ్ని కణముల వలె నా తండ్రి నీ సన్నిధిలో మలిచే కృపను అనుగ్రహించండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నొప్పి వలె అనేక మందికి నా తండ్రి నీ సువార్తనే నా తండ్రి నాయన అగ్నిని నాయన అందజేసే కృపను అనుగ్రహించండి ప్రభా. చల్లారిపోయిన స్థితులు మాలో లేకుండా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. మమ్మల్ని మేము బలపరుచుకున్నటకు సహాయం దయచేయండి నాయన. 7 దినాలు ప్రభా నాయన మా కొరకు ఈ లోకంలో అన్ని సృష్టించావు ప్రభా. నాయన చేసిన పనుల నిమిత్తము నాయన విశ్రాంతి తీసుకున్న ఆదివారం ప్రభా, మరలా మీరు కూడా ఆదివారాన్ని విశ్రాంతిలోకి నాయన 6 దినాలు కష్టపడండి, మీ పని అంతటి ముగించుకొని 7వ దినం విశ్రాంతిలోకి రమ్మన్నావు ప్రభా. అలా విశ్రాంతి దినము నిన్ను ఆచరించిన వారు ప్రభా ఈ లోక బాధ్యతలన్నీ ముగించు వరకు నా తండ్రి ఈ లోకంలో వారికి మరణం అంటదన్నావు ప్రభా. వారు నాయన నిత్య విశ్రాంతిలో చేరతారన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఈ లోకంలో మాకు ఇచ్చిన బాధ్యతలు నా తండ్రి బరువులను బట్టి నీ సన్నిధిలో ప్రభా విశ్రాంతి దినములు మేము ఆచరించకపోతే నా తండ్రి అకాల మరణాలు దుర్వార్తలు మేము వినాల్సిన పరిస్థితి వస్తుందని నువ్వు మాట్లాడి ఉన్నావయ్యా. విశ్రాంతిలో ప్రవేశించాలంటే ఆదివార విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించమని మాట్లాడుచున్న దాన్ని నిర్లక్ష్యం చేసే స్వభావాలు మాలో లేకుండానట్లు నీ వాక్యాన్ని విని విశ్వాసంతో అభివృద్ధి పరుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ్యా. నీ సిలువలో కార్చిన రక్తము చేత మమ్మల్ని కొన్నావు ప్రభువా. ఆయన పాప క్షమాపణ మాకు విడుదలనిచ్చిన దేవుడవు నీవై ఉన్నావు. ఈ లోకంలో మా కొరకు రక్తం పెట్టేవారు, ప్రాణం పెట్టేవారు ఎవరున్నారు నా తండ్రి? నాయన జ్ఞాపకం చేసుకో. చివరి రక్తం బట్టు వరకు కూడా మా కొరకు నా తండ్రి నీ రక్తము కార్చి ఉన్న దేవుడు ప్రభువా. ఆ సమయంలో కూడా మీ కొరకు మీ బిడ్డల కొరకు నాయన ప్రార్థన చేయమన్నావు కానీ ప్రభువా, ఇది దేవుని చిత్తానుసారంగా జరుగుతుందన్నావే కానీ ప్రభువా, ఒక్క మాట నేను నా తండ్రి నీ నోట రాలేదు కదా ప్రభువా. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. మేము చిన్న గాయం తగిలితేనే, చిన్న ఇబ్బంది వస్తేనే నా తండ్రి మేము విసుక్కుంటున్నాం, గొనుక్కుంటున్నాము నా తండ్రి నాయన. అలాంటి స్వభావాలు మాలో తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. అబ్రహాము నీ మాటకు లోబడి వచ్చాడయ్యా. అబ్రహామును మాట్లాడుకున్న విశ్వాసాన్ని బలపరచ విశ్వాసానికి తండ్రిగా నియమించిన దేవుడు ప్రభువా. నాయన అబ్రహాము నా తండ్రి చిన్న మాట ద్వారా నా తండ్రి నీ రాజ్యానికి ప్రభా తను ఉన్న సొంత రాజ్యాన్ని విడిచిపెట్టి తన తండ్రులను తన బంధువులను అందరినీ విడిచిపెట్టి ప్రభా ఎక్కడికి నడిపిస్తావో, ఏ ప్రదేశానికి నువ్వు తీసుకువెళ్తావో తెలియకుండానే విశ్వాసంతో నా తండ్రి నిజమైన తండ్రి నన్ను పిలిచాడని ప్రభా ఎరిగి ప్రభా నాయన తన స్వజనులను స్వదేశాన్ని విడిచిపెట్టి నాయన విశ్వాసంతో నీ పిలుపు చొప్పున వచ్చాడు ప్రభా. తను ఎన్నడూను విడువక నాయన మాట్లాడిన దేవుడు ప్రభా, తన పట్ల వాగ్దానము చేసిన దేవుడు ప్రభా, విశ్వాసాన్ని నిలుపుకున్నాడయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అట్టి విశ్వాసం మాకు దయచేయండి. నీ పిలుపును గ్రహించుకునే ఆత్మను మాకు అనుగ్రహించవా ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా హృదయములో ఉన్న చెడుతనమును తీసివేసుకుని, దుష్ట హృదయమును మాలో తీసివేసుకుని, నీ పిలుపు వినగల చెవులు గ్రహించగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకొని నీ పిలుపు వినగల శక్తిని అనుగ్రహించండి నాయన. నీ పిలుపుని బట్టి నీకు లోబడే జీవితాలు మాకు నేర్పించవా ప్రభా. నా తండ్రి నువ్వు వాగ్దానం ఇచ్చావయ్యా. 25 సంవత్సరాల పాటు వాగ్దానము నెరవేర్పులోనికి రానప్పుడు ప్రభా, మరలా వచ్చే సంవత్సరానికి నీ ఒడిలో బిడ్డ ఉంటుందని చెప్పినప్పుడు ప్రభా, నా తండ్రి అబ్రహాము విశ్వసించాడు. కానీ సారాయి నవ్వింది. కానీ ప్రభా 25 సంవత్సరాలకు ఒక పరీక్ష గుండా కొనసాగి వెళ్ళాడు నా తండ్రి. అబ్రహాము పట్ల నా తండ్రి నాయన నీ పట్ల ఎంతో నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉంచాడయ్యా. నీకు వందనాలు. అట్టి విశ్వాసాన్ని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మోషే ప్రభా నా తనను పిలుచుకున్నావయ్యా నా తండ్రి నాయన ఇజ్రాయేలు ప్రజలను ప్రభా నాయన చెర నుండి విడుదల నాయన నడిపించటానికి నాయన యాజకుడుగా నా తండ్రి నాయన న్యాయకర్తగా నువ్వు నియమించుకున్నావయ్యా. నాకు మాటలు రావన్న ప్రభా, ఆయన చెట్టు పొదల్లో నుంచి మాట్లాడినప్పుడు నాయన నన్ను ఎలా నడిపించగలనన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఇజ్రాయేల్ ప్రజలను చెర నుంచి విడిపించమన్నావు. వారికి నా తండ్రిగా నిలబడి వారిని నాయన కానానుకు చేర్చమన్నావు ప్రభా. నాయన నిలబడ్డాడయ్యా నా తండ్రి, నీ పాటకు లోబడ్డాడు నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మాటలు రాని నేను ఎలా అయితే ఈ ప్రజలు నడిపించగలిగినాను అన్నప్పుడు నీతో నేను తోడుగా ఉంటానని చెప్పిన దేవుడు ప్రభా, ఎంత గొప్ప దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇశ్రాయేలు ప్రజలను నడిపించారయ్యా. 4 సంవత్సరములు వెళ్ళవలసిన కానానుకు 40 సంవత్సరములు నడిపించారయ్యా నాయన. ఎన్నో నా తండ్రి నాయన అద్భుతాలు చేసావయ్యా, ఆశ్చర్యకార్యాలు చేసావు నాయన. కానీ ప్రభా వారు నాయన ఇశ్రాయేలు ప్రజలు నాయన ఎప్పటికప్పుడే నిన్ను మరిచిన తండ్రి వారి విశ్వాసాన్ని నాయన కోల్పోచు ప్రభా. నువ్వు చేసిన అద్భుతాలు చూస్తూ కూడా నా తండ్రి వారు సరిచేసుకోలేని స్థితిలో ఉన్నారయ్యా నా తండ్రి. 40 సంవత్సరాలు వారి యొక్క జీవితాల్లో ప్రభా అనేకమైనవి చూసి ఉంటారు. కానీ ప్రభా వారి విశ్వాసాన్ని బలపరుచుకోలేకపోయారు, దూషణలు ఆడుకున్నారు ప్రభా. కష్టం వచ్చినప్పుడు సనుక్కున్నారు, గొనుక్కున్నారని రాయబడి ఉన్నది ప్రభా. నువ్వు చేసిన కార్యాలు మర్చిపోయారయ్యా. మేము కూడా అలాగే జీవిస్తున్నామయ్యా. దైవజనులుగా నా తండ్రి నాయన ఆత్మీయ తల్లిదండ్రులు ఆదివారం విశ్రాంతి దినం ప్రవేశించినప్పుడు ప్రభా వాక్యంతో మేము సరిచేయబడుతున్నాం. కానీ ప్రభా లోకంలో పడిపోచున్న వారి వలె ఉంటున్నాం. ఇజ్రాయేలు ప్రజల వలె కష్టం వచ్చేసరికి దూషణలాడుచున్న వారి వలె ఉంటున్నాం మేము. దయతో క్షమించండి నాయన. నీ సన్నిధిలో విశ్వాసంతో బలపడే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఏ బిడ్డల విశ్వాసంతో ఉన్నారు, ఏ బిడ్డల విశ్వాసాన్ని కోల్పోయారో, మా కుటుంబము నా తండ్రి ఆర్థిక సమస్యల్లో కూలిపోయామని ప్రభా అనారోగ్య సమస్యతో బాధపడుచున్నామని ప్రభా, బిడ్డల వివాహాలు కావట్లేదని, జాబ్స్ రావట్లేదని ప్రభా, వ్యాపారాల్లో నష్టం వచ్చిందని, ఉద్యోగాలు తీసివేశారని ప్రభా, నా తండ్రి ఎన్నో సమస్యల చేత నాయన వారి జీవితాల్లో శోధకుడు శోధించుచుండగా ప్రభా, వారు నీ చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుని హృదయాలను వారికి అనుగ్రహించవా. అపవాది చిక్కుల్లో నుంచి వారిని విడిపించండి. విశ్వాసాన్ని నాయన బలపరచండి. ఆవగించేంత విశ్వాసాన్ని నాయన ఒక కొండనైనను నాయన పిండి చేయగలదని మాట్లాడుచున్నావు ప్రభా. అట్టి విశ్వాసం ప్రతి బిడ్డలను బలపరచండి నాయన. నా తండ్రి నాయన విశ్వాసముకు వీరులుగా నా తండ్రి హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయంలో నా తండ్రి మాతో ఈ యొక్క విశ్వాస వీరుల గురించి నా తండ్రి మాతో మాట్లాడి ఉన్న దేవా నీకు వందనాలు. మేము విశ్వాసంలో సన్నగిల్లక నాయన నీ సన్నిధిలో సాగిలపడి మొర్రపెట్టే అనుభవాలు నేర్పించండి. రోదన చేయగల అనుభవాలు మాకు నేర్పించండి. కన్నీటి ప్రార్థన చేయగల అనుభవాలు మాకు నేర్పించండి. తేకుజామున లేసి మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు నాయన, మా పరిస్థితులు మార్చడానికి, బిడ్డల వివాహాల కొరకు, బిడ్డల భవిష్యత్తు కొరకు, అనేక నశించిపోచిన ఆత్మల కొరకు, దైవజనుల కొరకు, సంఘాల కొరకు, మా రాష్ట్రాలు, రాజధానులు ప్రభా నా తండ్రి దేశాల కొరకు, ప్రపంచాల కోసం నీ సన్నిధిలో రోధించే కృపను అనుగ్రహించవా ప్రభా. ప్రార్థనా శక్తి దయచేయండి. ప్రార్థనా వీరులుగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రతినిత్యము మొర్రపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి యెరూషలేములో యుద్ధాలు జరుగుతున్నాయి నాయన. నేను అంత్య దినాల్లో నాయన అపాయకరమైన దినాల్లో ఉన్నాం ప్రభా. యెరూషలేములో జరుగుతున్న యుద్ధాలను నా తండ్రి ఆపు చేయమని కోరుచున్నామయ్యా. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించమన్నావు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో నాయన. నేను రానయ్యున్న దినాల్లో యెరూషలేములో నేను రాజ్యమేలబోచున్నానని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా సీనాయి పర్వతం మీద నేను రాబోచున్నానని మాట్లాడుచున్న దేవా యెరూషలేము క్షేమం కోసం ప్రార్థిస్తున్నామయ్యా. వారికి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చావు ఇజ్రాయేల్ ప్రజలకు ప్రభా. ఎన్నో వాటిని నాయన తెలుసుకుంటున్నారు ప్రభా. నాయన అట్టి జ్ఞానముతో నాయన నా తండ్రి జరుగుచున్న యుద్ధాలను ఆపు చేయండి. అక్కడ ప్రజలను రక్షించండి. చిన్న బిడ్డలనేమి, చంటి బిడ్డలనేమి, యవనస్తులేమి, వృద్ధులేమి అనేక మంది మరణిస్తున్నారయ్యా. అనేక నా తండ్రి ప్రాంతాలు నా తండ్రి నాయన ఆ యొక్క నా తండ్రి బాంబుల దాడులతో నా తండ్రి నాయన నాయన అపవిత్రపరచబడుతుంది నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో, ప్రాంతాలన్నీ పాడైపోతున్నాయని విని ఉంటున్నాం ప్రభా. యెరూషలేము క్షేమము కోసం చేతులు ఎత్తి ప్రార్థన చేయమన్నావు ప్రభా. నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. అటు యెరూషలేములో ఉండే ఆనందాన్ని మేము చూడగల కృపను అనుగ్రహించండి. అంత్య దినాలు నీ రాజ్యం వచ్చినప్పుడు ప్రభా ఆ యొక్క రాజ్యములోనేమో ఉండగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. మా యొక్క తప్పులను క్షమించండి, మా అవధీతులను క్షమించండి అయ్యా. మా బిడ్డలకు, మా కుటుంబాలకు నాయన, మాతో ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు నాయన, ఎవరికి ఏ కొదవైనను కూడా విశ్వాసంతో నీ సన్నిధిలో నాయన బలపరుచుకునే ఆత్మను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ప్రార్థన వల్ల కొంతమందికైనాను ప్రభా జవాబును నువ్వు ఇస్తామని నమ్ముచున్నాం ప్రభా. నా తండ్రి మా ప్రార్థనకు జవాబిచ్చేవాడవు నీవై ఉన్నావు. ప్రార్థన ద్వారా ప్రతి కార్యము సఫలమవుతుందని విశ్వసించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ప్రతి బిడ్డల గృహాలను అతన్ని మీరు దర్శించండి. మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. సహాయకుడు, సంరక్షకుడు నాయన, ఈరోజు ఉదయకాలం నుంచి మరలా తిరిగి రాత్రికాల సమయం వరకు కూడా ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు వెళుచున్నారు, ఏ అవసరాలు గుండా వెళుచున్నారు, ఏ సమస్యలు గుండా వెళుచున్నారు, ఏ బలహీనతలు గుండా వెళుచున్నారు, వారి మార్గములో నా తండ్రి సరళము చేసి ముందుకు నడిపించండి. వారి పరిస్థితిని అంతటిని మార్చి విశ్వాసంలో అభివృద్ధి పంచుకొని ప్రభా నా తండ్రి హేబేలు వలె, నా తండ్రి నోవాహు వలె ప్రభా, హానోకు వలె ప్రభా, నా తండ్రి అబ్రహాము మోషే వలె మేము జీవించే కృపను నాయన, అట్టి విశ్వాస వీరుల వలె మా విశ్వాసాన్ని మేము బలపరుచుకుని ముందుకు సాగే బిడ్డలుగా నాయన ప్రతి కుటుంబంలో విశ్వాసాన్ని నింపి నాయన బలపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలు అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి.